Hi everyone, నా పేరు Tejaswi Bojjala, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం డెంగ్యూ ప్రివెన్షన్లో హోమియోపతి మెడిసిన్స్ అనేవి ఎలా యూజ్ అవుతాయో తెలుసుకుందాం. అలాగే నార్మల్గా ఈ వర్షాకాలంలో మస్కిటో బార్న్ ఇన్ఫెక్షన్ అంటే మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ అనేవి కామన్గా వస్తూ ఉంటాయి. అందులో డెంగ్యూకు సంబంధించి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అంటూ ఏమీ లేదనమాట. అలోపతిలో ఓన్లీ సపోర్టివ్ కేర్ మాత్రమే ప్రొవైడ్ చేయగలుగుతారు. కానీ డెంగ్యూ మనం హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేసి ప్రివెంట్ చేయగలము. ఇది ఎలాగో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. ఇప్పుడు మనం డెంగ్యూ గురించి తెలుసుకుంటాం. అసలు డెంగ్యూ అంటే ఏమిటి? డెంగ్యూ అనేది అక్యూట్ వైరల్ ఇన్ఫెక్షన్ అనమాట. అది మస్కిటో వల్ల వస్తుంది. ఇది రావడం వల్ల మన బాడీలో headache, rash, fever, body pains, అలాగే మజిల్ పెయిన్స్ అంటే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలాగే సివియర్ కండిషన్స్లో గమ్స్ నుంచి బ్లీడింగ్ రావడము, ఇంటర్నల్ ఆర్గాన్స్ నుంచి బ్లీడింగ్ రావడము, బ్లాక్ స్టూల్స్ అంటుంటాం అందరము. అది నార్మల్గా ఇంటర్నల్గా బ్లీడింగ్ రావడం వల్ల స్టూల్స్ అనేవి బ్లాక్గా వస్తుంటాయి. అండ్ అలాగే షాక్ కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట డెంగ్యూని ప్రాపర్ టైంలో ట్రీట్ చేయకుండా ఉంటే. నెక్స్ట్ బ్రేక్ బోన్ ఫీవర్ ఎందుకంటాం? డెంగ్యూని బ్రేక్ బోన్ ఫీవర్ ఎందుకు అంటామంటే డెంగ్యూ వచ్చిన పేషెంట్లో వాళ్ళు ఫీల్ అవుతుంటారు అనమాట, నా బోన్స్ అన్ని బ్రేక్ అవుతున్నట్టు అనిపిస్తున్నాయి అని ఫీల్ అవుతుంటారు అనమాట. అందుకే దీన్ని బ్రేక్ బోన్ ఫీవర్ అని కూడా అంటుంటాం. డెంగ్యూ అనేది డెంగ్యూ వైరస్ వల్ల కాజ్ అవుతుంది అనమాట. ఇది ఫోర్ టైప్స్ ఉంటాయి. నెక్స్ట్ వెక్టర్. వెక్టర్ అంటే డెంగ్యూ దేని వల్ల వస్తుంది? డెంగ్యూ అనేది ఏడిస్ ఈజిప్టై అనే మస్కిటో ద్వారా వస్తుంది అనమాట. Next reservoir. Reservoir అంటే ఇన్ఫెక్ట్ అయిన పర్సన్ అనమాట. హ్యూమన్స్ రిజర్వాయర్గా యాక్ట్ చేస్తారనమాట డెంగ్యూకి. ఆ ఇన్ఫెక్ట్ అయిన పర్సన్ కూడా నెక్స్ట్ డెంగ్యూ స్ప్రెడ్ అవడానికి ఏడిస్ ఈజిప్టైకి సోర్స్గా యాక్ట్ అవుతారనమాట. అంటే ఇన్ఫెక్ట్ అయిన పర్సన్ని ఏడిస్ ఈజిప్టై బైట్ చేసింది అనుకో, ఆ బైట్ చేసినప్పుడు ఆ పర్సన్ యొక్క వైరస్ అనేది ఆ మస్కిటోకి వెళ్ళి ట్రాన్స్ఫర్ అవుతుంటుంది. ఆ ట్రాన్స్ఫర్ అయినప్పుడు మస్కిటో నెక్స్ట్ నెక్స్ట్ పర్సన్ని బైట్ చేసినప్పుడు ఆ వైరస్ అనేది ఇంకో పర్సన్కి స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఈ ద్వారా ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం హోమియోపతి డెంగ్యూ ప్రివెన్షన్ ఎలా యాక్ట్ అవుతుంది? హోమియోపతి అనేది డెంగ్యూ రాకుండా కూడా ప్రివెంట్ చేస్తుంది అనమాట. మనం ముందస్తు జాగ్రత్తలు తీసుకొని హోమియోపతిక్ మెడిసిన్స్ యూస్ చేయడం వల్ల డెంగ్యూని ప్రివెంట్ చేయగలుగుతాం. Homeopathy medicines may not go into complication. Homeopathy medicines use చేయడం వల్ల కాంప్లికేషన్స్, ఇప్పుడు డెంగ్యూ వచ్చిన పేషెంట్లలో కాంప్లికేషన్స్ రాకుండా ఉంటుంది అనమాట. ఎలా అంటే కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి? డెంగ్యూని ప్రాపర్గా ట్రీట్ చేయకపోవడం వల్ల డెంగ్యూ హెమరాజిక్ ఫీవర్ వస్తుంటుంది. అలాగే డెంగ్యూ షాక్ కూడా వస్తుందన్నమాట. ఇలా రాకుండా కూడా మనం ప్రివెంట్ చేయగలం. ఎలా అంటే హోమియోపతి మెడిసిన్స్ యూస్ చేసి ఇంత సివియారిటీ రాకుండా కూడా మనం ట్రీట్ చేయగలుగుతాం. Next may reduce intensity, duration, frequency. Homeopathic medicines use చేయడం వల్ల, అంటే కరెక్ట్ టైంకి యూస్ చేయడం వల్ల డిసీజ్ యొక్క సివియారిటీ అంటే ఎక్కువ తీవ్రతను తగ్గించగలుగుతాం. అలాగే వాటి యొక్క డ్యూరేషన్ అంటే ఎక్కువ రోజులు బాధపడేదాన్ని కూడా తగ్గించగలుగుతాం అన్నమాట హోమియోపతి మెడిసిన్స్ యూస్ చేసి. అలాగే ఫ్యూచర్లో మళ్ళీ రీఅకరెన్స్ అనేది రాకుండా కూడా మనం ట్రీట్ చేయగలుగుతాం.
May reduce number of symptoms. Homeopathic medicines use చేయడం వల్ల నెంబర్ ఆఫ్ సిమ్టమ్స్ అనేటివి తగ్గుతాయి అన్నమాట. అంటే ఫీవర్, బాడీ పెయిన్స్, వీక్నెస్ ఇవన్నీ సిమ్టమ్స్ అనేవి తగ్గుతాయి. May avoid hospitalization. ఇప్పుడు హోమియోపతిక్ మెడిసిన్స్ కరెక్ట్ టైంలో యూస్ చేసినట్టయితే మనం ఇంటి వద్దనే హాస్పిటల్కి వెళ్లకుండానే డెంగ్యూని మనం క్యూర్ చేసుకోగలుగుతాం. May avoid hospitalization. మనం మైల్డ్ మోడరేట్ కేసెస్లో, అంటే తీవ్రత తక్కువ ఉన్న డెంగ్యూ కేసెస్లో హోమియోపతిక్ మెడిసిన్స్ యూస్ చేసి ఇంటి వద్దనే మనం క్యూర్ చేసుకోగలుగుతాం డెంగ్యూని. May reduce hospitalization hospital stay and expenses. ఇదంటే డెంగ్యూ వచ్చిన తర్వాత హాస్పిటల్లో అడ్మిట్ అయిన కేసెస్లో కూడా హోమియోపతిక్ మెడిసిన్స్ అనేవి సపోర్టివ్గా యాక్ట్ చేస్తాయి. ఈ సపోర్టివ్ ట్రీట్మెంట్ తీయడం వల్ల ప్లేట్లెట్ కౌంట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, త్వరగా ఇంక్రీజ్ అవుతుంటుంది, వాళ్ళు రికవరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. May prevent going in permanent disabilities and death. మనం కరెక్ట్ టైంకి హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల డెంగ్యూ కాంప్లికేషన్స్ ప్రివెంట్ చేయగలుగుతాం. అలాగే మన బాడీలో ఏమైనా చేంజెస్ వచ్చినా కూడా మనం ప్రివెంట్ చేయగలుగుతాము. డెత్ వరకు కాంప్లికేషన్ జరగకుండా మనం కాపాడుకోగలుగుతాము. ఇవన్నీ మనం హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసే డెంగ్యూ యొక్క preventive measures. Warning, no medicine act as preventive. అంటే ప్రతి మెడిసిన్ హండ్రెడ్ పర్సెంట్ ప్రివెంటివ్ ఇస్తుందా అంటే అది ఇవ్వదు. కానీ హోమియోపతి మెడిసిన్స్ చాలా వరకు ప్రివెంటివ్గా యాక్ట్ చేస్తాయి. అవి సివియారిటీని తగ్గించడంలో కానీ, నెంబర్ ఆఫ్ సిమ్టమ్స్ తగ్గించడంలో కానీ, లేదా కాంప్లికేషన్స్ రాకుండా తగ్గించడంలో కానీ హెల్ప్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం హోమియోపతి మెడిసిన్స్ ఎలా యూస్ చేసుకోవాలి, ఆ ప్రివెంటివ్ మెడిసిన్స్ ఎలా యూస్ చేసుకోవాలి, ఇది ప్రివెంటివ్ కిట్ అనమాట. ప్రతి ఒక్క ఇన్ మెంబర్కి ఒక కిట్ ఇస్తామన్నమాట. ఈ కిట్లో త్రీ ప్యాకెట్స్ ఆఫ్ మెడిసిన్స్ ఉంటాయి. ఈ three packets of medicines three మంత్స్కి మెడిసిన్స్ అనమాట. ఇది month one, month two, month త్రీగా label చేసి ఉంటాము. ఈ మంత్ వన్ ప్యాకెట్లో మూడు మెడిసిన్స్ ఉంటాయి. ఈ త్రీ మూడు డిఫరెంట్ కలర్ క్యాప్స్తో ఉంటాయి అన్నమాట. ఈ రెడ్ కలర్ క్యాప్ మెడిసిన్స్ మంత్లో ఫస్ట్ వీక్లో ఫస్ట్ త్రీ డేస్ యూస్ చేయాలి. అది తినకముందు, పొద్దున రెండు, సాయంత్రం రెండు. ఈ బ్లూ క్యాప్ మెడిసిన్స్ సెకండ్ వీక్లో ఫస్ట్ త్రీ డేస్ యూస్ చేయాలన్నమాట, మార్నింగ్ నైట్ తినకముందు. అలాగే గ్రీన్ క్యాప్ మెడిసిన్స్ థర్డ్ వీక్లో నెక్స్ట్ త్రీ డేస్ యూస్ చేయాలి, morning two, night two for three days, మూడు రోజులు యూస్ చేయాలి. ఇలాగే సెకండ్ మంత్లో ఇలాగే రిపీట్ చేయాలి, థర్డ్ మంత్లో కూడా ఇలానే రిపీట్ చేయాలి. రెడ్ క్యాప్ మెడిసిన్స్ ఫస్ట్ వారంలో మొదటి మూడు రోజులు, బ్లూ క్యాప్ మెడిసిన్స్ సెకండ్ వారంలో మొదటి మూడు రోజులు, గ్రీన్ క్యాప్ మెడిసిన్స్ థర్డ్ వారంలో మొదటి మూడు రోజులు. ఇప్పుడు మనం ఈ డోసెస్ చిల్డ్రన్స్కి ఒకేలాగా ఉంటుందో పెద్దవాళ్ళకి ఒకేలాగా ఉంటుందో తెలుసుకుందాం. చైల్డ్ అని ఎవరిని అంటామంటే ట్వెల్వ్ ఇయర్స్ అండ్ బిలో వాళ్ళని మనం చైల్డ్ అంటాం అనమాట. చైల్డ్కి డోసెస్ వేరేగా ఉంటుంది. సేమ్ ఇలాగే మూడు వారాలు వేసుకుంటాం, కాకపోతే రెండు పిల్స్ బదులు వాళ్ళు ఒక పిల్ మాత్రమే వేసుకుంటారు. ఒక పిల్ పొద్దున, ఒక పిల్ నైట్ తినకముందు. అడల్ట్స్లో అడల్ట్స్ అంటే థర్టీన్ ఇయర్స్ అండ్ అబవ్ వాళ్ళని అడల్ట్స్ అంటుంటాం అనమాట. ఈ అడల్ట్స్లో Same two pills morning, two pills night వేసుకుంటాము, తినక ముందు యూస్ చేస్తాం అనమాట. అసలు ఎలా హోమియోపతిక్ మెడిసిన్స్ యూస్ చేయాలి, ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అంటే క్లీన్ టంగ్, టంగ్ క్లీన్గా ఉంటే మెడిసిన్స్ అనేటివి ఈజీగా అబ్జర్వ్ అవుతాయి. అంటే ఏదైనా ఫుడ్ సబ్స్టెన్స్ ఉందనుకో అది మెడిసిన్స్ని యాంటీడోట్ చేయకుండా ప్రివెంట్ చేస్తుంది అనమాట. అందుకే క్లీన్ టంగ్లో మెడిసిన్స్ యూస్ చేయాలి. సబ్లింగ్వల్ మెడిసిన్స్ అనేటివి టంగ్ కింద పెట్టుకొని అది డిజాల్వ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. అలా యూస్ చేయడం వల్ల మెడిసిన్స్ అనేది డైరెక్ట్గా బ్లడ్ లేక అబ్జర్వ్ అవుతుంది. Avoid eating five minutes before and after అంటే మెడిసిన్స్ వేసుకునే ఫైవ్ మినిట్స్ ముందు కానీ వేసుకున్న ఫైవ్ మినిట్స్ తర్వాత వరకు ఫుడ్ డ్రింక్ని రెండు అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే డిసి మెడిసిన్ అనేది ఈజీగా అబ్జర్వ్ అవ్వడానికి. చిన్నపిల్లల్లో టంగ్ కింద యూజ్ చేయడానికి ఇబ్బంది ఇబ్బంది పడుతున్న పిల్లల్లో అయితే మెడిసిన్స్ అనేటివి నాలుక పైన కానీ లేదా చీక్స్ మధ్యలో కానీ వేసి అబ్జర్వ్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఇలా యూజ్ చేయడం వల్ల కూడా మెడిసిన్స్ అనేటివి ఈజీగా అబ్జర్వ్ అవుతుంది. ఇప్పుడు మనం డెంగ్యూ ప్రివెన్షన్లో హోమియోపతి మెడిసిన్స్ ఎలా యాక్ట్ చేస్తాయో, ఆ మెడిసిన్స్ ఎలా యూజ్ చేయాలో తెలుసుకుందాం. మీరు కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా డెంగ్యూ గురించి ప్రివెంటివ్ మెడిసిన్స్ తీసుకోవాలన్నా, డెంగ్యూకి సంబంధించి హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవాలనుకున్నా కూడా ఫిడికస్ హోమియోపతిని సంప్రదించగలరు. Thank you.
Fidicus Homeopathy.